గురుభ్యో నమః. ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ ది ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాస మంగళవార శ్రావణ మాస సందర్భంగా మీకు సార pasupukumkum ఆహ్వానిస్తున్నాము. ఇప్పుడు అమ్మవారిని అమ్మ మేము darshanam తీసుకొచ్చామమ్మా అని రమ్మని పిలుస్తాం. మళ్ళీ అప్పచెప్పాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ the the ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మంగళవార సందర్భంగా మీకు సార శ్రావణ మాస సందర్భంగా మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సార pasupukumkum సమర్పిస్తున్నాము. ఇందాక అమ్మవారిని రమ్మని పిలిచాం, ఇప్పుడు అప్పచెప్పాం.
మీ ఇద్దరు లోపలికి పోండి. అమ్మ సాయి గారు ఇద్దరు లోపలికి లోపలికి.
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi. జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మా మహాలక్ష్మి.
జయ జయ lakshmi జయ srilakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ ది ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాస మంగళవార సందర్భంగా మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు సార pasupukumkum ఆహ్వానిస్తున్నాము. అమ్మ ఇప్పుడు మనం ఏం చేసాం, అమ్మవారికి పసుపు తీసుకొచ్చామని అడిగి రమ్మను మళ్ళీ అప్పచెప్పాలి. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం జయ జయ lakshmi జయ శ్రీ lakshmi nidhanampati అమ్మ మహాలక్ష్మి Mutthayapalem prasanna lakshmi నమః. అమ్మ ది ఇరవై ఏడు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు శ్రావణ మాస మంగళవారం నాడు మీ మీ సన్నిధిలో మా కుటుంబ సమేతంగా వచ్చి మీకు sare pasupukumkum సమర్పిస్తున్నాము. ఇదే మా యొక్క విన్నపము.